ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నీకు రాజయోగం పట్టబోతుంది, నీ జీవితంలో అతి పెద్ద మార్పు మొదలు కాబోతుంది, నీకొక దైవ రహస్యం చెబుతున్నాను, అసలు సత్యాన్ని తెలుసుకుని మసులుకో బిడ్డ అని బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ చిన్న కథ ద్వారా మనము బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటో గ్రహిద్దాం. ఒక గ్రామంలో రమణయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి భార్య, నలుగురు పిల్లలు ఉంటారు. అతని భార్య ఎంతో బుద్ధిమంతురాలు. ఒకరోజు రమణయ్య తన పొలం పనులు చూసుకుని అలసిపోయి ఇంటికి వస్తాడు. బాగా ఆకలిగా ఉంది, కొంచెం భోజనం వడ్డించు అని భోజనానికి కూర్చుంటాడు. అతని భార్య భోజనం వడ్డిస్తుంది. రమణయ్య భోజనం తింటూ ఉండగా బయట నుండి ఒక పెద్దావిడ ఇలా పిలుస్తుంది, తల్లి నోరు ఎండిపోతోంది, కాసిన్ని మంచినీళ్లు తీసుకురామ్మా అని అడుగుతుంది. రమణయ్య భార్య వెంటనే చెంబుతో నీళ్లు తెచ్చి ఆ ముసలావిడికి ఇస్తుంది. మంచినీళ్లు త్రాగిన తర్వాత ఆ ముసలావిడ ఇలా అంటుంది, చల్లగా ఉండు తల్లి, నీకు ఎటువంటి అభ్యంతరము లేకపోతే నేను కాసేపు ఇక్కడ కూర్చుని వెళతాను. నేను చాలా దూరం నడవాలి, ఒంట్లో ఓపిక లేక అడుగులు ముందుకు పడటం లేదు తల్లి అని ముసలావిడ అనగానే, అయ్యో ఏమైనా తింటావా పెద్దమ్మా అని అడుగుతుంది రమణయ్య భార్య. నీకెందుకులేమ్మా అంత శ్రమ, నీళ్లు త్రాగాను కదా, కాసేపు కూర్చుంటా, ఓపిక రాగానే మెల్లగా ఇల్లు చేరుకుంటాను అని ఆ ముసలావిడ అంటూ ఉండగా లోపలి నుండి రమణయ్య తన కోసం పెట్టిన భోజనాన్ని తీసుకొచ్చి ఆ పెద్దావిడికి పెడతాడు. తినమ్మా, ఎండన పడి వచ్చావు, చాలా దూరం వెళ్ళాలి అంటున్నావు, ఎలాంటి మొహమాటము లేకుండా తిను అని భార్యాభర్తలిద్దరూ ఆమె ప్రక్కనే కూర్చుని ఆమెకు భోజనం పెడతారు. బాగా ఆకలిగా ఉన్నా భోజనం తిన్న తర్వాత ఇలా అంటుంది, ధనం అందరూ సంపాదిస్తారు, కానీ దానం మాత్రం కొద్ది మందే చేస్తారు. అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పది అంటారు. అది కూడా నేను అడగడానికి మొహమాటం పడుతున్నా నా ఆకలిని తెలుసుకుని నా కడుపు నింపారు. దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. ఇప్పుడు మీరు చేస్తున్న ఈ పని రేపు మీ తర్వాత తరాలు కూడా సుఖంగా జీవించేలా చేస్తుంది అని ఆ ముసలావిడ ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రమణయ్య భార్య లోపలికి వెళ్ళి గంజి తీసుకుని వచ్చి భర్తకు ఇస్తుంది. రమణయ్య నవ్వుతూ ఆ గంజి తీసుకుని తాగుతూ ఉండగా రమణయ్య భార్య ఇలా అంటుంది, మనమిద్దరం కూడా ఒళ్ళు విరుచుకొని పనిచేసినా అందరి పొట్టలో నిండడానికి గంజి తప్ప మరేమీ లేదు. ఏ పూటైనా కాస్త సంగటి తింటే ఆ పూట పిల్లలకు విందు భోజనంతో సమానం. ఇంతగా మనం తిండికి కటకటలాడుతూ ఉన్నా కూడా ఆకలి అని వచ్చిన వాళ్ళకి ఎన్నడూ లేదు అని చెప్పొద్దు అంటారు మీరు అని భార్య అనగానే, వారి కోసం మనం ప్రత్యేకంగా ఏమీ చేయనక్కర్లేదు కదా, మనం త్రాగే గంజిలోనే అతిథికి కూడా ప్రేమగా ఇస్తే ఎంతో సంతోషంగా స్వీకరిస్తారు అని రమణయ్య అనగానే భార్య ఇలా అంటుంది, మరి మీ సంతోషం కష్టం చేసి వచ్చారు, కడుపులో ఇంత పడాలి కదా, నన్ను అర్థం చేసుకుని నన్ను సమర్థిస్తూ నా ప్రక్కనే కూర్చుని నవ్వుతూ మాట్లాడే నువ్వు ఉండగా నా సంతోషానికి లోటేమిటి చెప్పు అని రమణయ్య అంటాడు. అప్పుడు భార్య ఇలా అంటుంది, మన పెళ్లి జరిగి ఈ ఇంటికి కాపురానికి వచ్చినప్పుడు ఇరుగు పొరుగు వారు ఇంత పేదవాణ్ణి ఎలా పెళ్లి చేసుకున్నావు అన్నారు. భర్త ప్రేమను పొందే భార్యగా నా అంత ధనవంతురాలు ఇంకొకరు ఉండరు అని తెలియదు వాళ్లకు పాపం ఇలా అంటుంది రమణయ్య భార్య. ఇలా వీరిద్దరూ తిన్నా తినకపోయినా భర్తకు అన్నీ సవరించే భార్య కష్టాలను లెక్క చేయకుండా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఒకనాడు వారందరూ భోజనానికి కూర్చున్న సమయంలో ఒక బిచ్చగాడు ఆకలితో అలమటిస్తూ వస్తాడు. రమణయ్య తన భార్య తాము తాగుబోతున్న గంజిలో నుంచి సగం సగం తీసి ఆ బిచ్చగాడికి పోస్తారు. అది త్రాగిన ఆ బిచ్చగాడు ఇలా అంటాడు, కొన ప్రాణంతో ఉన్న నన్ను గంజి ఇచ్చి ఆదుకున్నారు. ఇప్పుడు నా శరీరానికి కాస్త శక్తి వచ్చింది. మీ దంపతులు వంటి పుణ్యాత్ములు నేనెక్కడా చూడలేదు. మీ కడుపు కట్టుకొని నా కడుపు నింపుతారని నాకు తెలుసు బాబు. నాకు బాగా ఆకలిగా ఉంది. రాజభవనానికి వెళ్ళాను. ఈ పూటకు వండింది అయిపోయింది అని ఖాళీ కడుపుతో తిప్పి పంపారు. ఇక్కడ మీరు తాగుతున్న గంజిని నాకు అందించారు. ఇంతకంటే గొప్పదనం మరొక్కటి ఉండదు. మీరు గంజి తాగే పాత్రని పట్టుకురండి, దాన్ని అక్షయ పాత్రగా మారుస్తాను అంటాడు ఆ బిచ్చగాడు. ఇక రమణయ్య భార్య తన ఇంట్లో వంట చేసే పాత్రని తెచ్చి ఆ బిచ్చగాడికి ఇస్తుంది. ఆ బిచ్చగాడు ఆ పాత్రను తీసుకుని చేతిలో పట్టుకుని ఏవో మంత్రాలు చెప్పి ఇలా అంటాడు, ఇక మీరు తిండి కోసం కష్టపడనవసరం లేదు. రాజుగారి భవనంలో వంటశాలలో తయారయ్యే ప్రతి ఒక్క వంటకం ఈ గిన్నెలో మీకు లభిస్తుంది. మీరు కడుపు నిండా తిని నాలాంటి వారు ఎందరు వచ్చినా లేదు అనకుండా వారి కడుపు నింపగలరు అని చెప్పి ఆ బిచ్చగాడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రమణయ్య దంపతులు ఆ బిచ్చగాడి మాటలు నమ్మలేదు, కానీ అతను అన్నవన్నీ ఆశీర్వాదంగా భావిస్తారు. ఆ రోజు రాత్రి రమణయ్య భార్య గంజి కాయడానికి ఆ పాత్ర తీసుకుంటుంది. ఆ పాత్ర మీద మూత తీసి చూసేసరికి కమ్మని వాసనలు వెదజల్లుతూ ఆ గిన్నె నిండుగా వంటలు ఉంటాయి. ఏవండి, ఈ వింత చూశారా? ఆ గిన్నె నిండుగా ఎన్ని రకాల వంటకాలు ఉన్నాయో, ఆ బిచ్చగాడన్న మాట నిజమయ్యాయి అని అనుకుంటూ ఆ రోజు రాత్రి ఆ కుటుంబమంతా సంతోషంగా కడుపు నిండుగా భోజనం చేస్తారు. అయితే ఎంత తిన్నా ఆ భోజనం మాత్రం తరగలేదు. అది నిజంగానే ఒక రాజభోజనం అని చెప్పాలి. ఈ రోజు నుండి మనం మన పిల్లలు ఆ బిచ్చగాడి దయ వల్ల రాజభోజనం చేయడమే కాకుండా మన ఇంటికి వచ్చిన అతిథులకు కూడా అదే భోజనం పెట్టవచ్చు అనుకుని రమణయ్య ఆ రోజు నుండి తన ఇంటికి వచ్చిన అతిథులందరికీ కాదనకుండా రాజభోజనం పెట్టేవారు. అది తిన్న కొంతమంది ఇలా అడిగేవారు, అయ్యా, మీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కాదనకుండా రాజభోజనాన్ని వడ్డిస్తున్నారు. ప్రతిరోజు ఇలాంటి భోజనం మీరు సమకూర్చడం ఎలా సాధ్యమవుతుంది? అయ్యా, నేను పెట్టింది తినండి, కానీ నేను పెట్టే భోజనానికి మీరు ఎలాంటి ప్రశ్నలు వేయకండి అని వేడుకునేవాడు రమణయ్య. అది తిన్న కొంతమంది నలుగురితో చెప్పుకునేవారు, రమణయ్య పెడుతున్న భోజనమే భోజనమండి, రాజభవనంలో ఉన్న వాళ్ళు తింటారే తప్ప ఇలాంటి భోజనం మనలాంటి సాదాసీదా మనుషులు తినేవారు కాదు, అది సాధ్యమే కాదు. కానీ ఆకలి అని వెళ్ళిన వారందరికీ రమణయ్య వడ్డిస్తున్నారు. రమణయ్య ఇంట ఈ విధంగా జరుగుతూ ఉండగా రాజభవనంలో వంటశాలలోని వంటకాలు తరుగుతూ వస్తాయి. ఆ సంగతి మొట్టమొదటిసారిగా రాజుగారి వంటగాడు గమనిస్తాడు. అతను ఒకరోజు రాజు వద్దకు వెళ్ళి ఇలా అంటాడు, అయ్యా, రాజు కుటుంబానికి కావలసినంత వంట వండినా వండినా కూడా ఒక్కొక్కసారి చాలీ చాలకుండా ఉంటున్నాయి. అయ్యా, పాయసం తయారు చేసి మూత పెడితే వడ్డించే సమయానికి ఆ గిన్నెలోని పాయసం మొత్తం వెలితిగా ఉంటుంది. ప్రతి పూట ఇలాగే జరుగుతుంది. కానీ ఆ దొంగ ఎవరో నాకు తెలియటం లేదు అని అతను ఆ వంటశాలలో ఇంత జరుగుతున్నా ఆ వింత గురించి రాజుగారితో విన్నవించుకుంటాడు. రాజుగారు కూడా మొదటిగా అతని మాటలు నమ్మలేదు. కానీ ఆ తర్వాత రాజుగారే స్వయాన వంటశాలలోకి వెళ్ళి ఆ వంటకాలన్నీ పాత్రలలో తరిగిపోవడం గమనిస్తాడు. రాజు కూడా ఆ విషయాన్ని మంత్రిగారితో వివరిస్తాడు. మంత్రి కూడా ఆ విషయాన్ని గమనిస్తాడు. తర్వాత రాజుగారితో మంత్రి ఇలా అంటాడు, అయ్యా, రాజుగారి ఇంట జరుగుతున్న రహస్యం గుట్టుగా ఉండదు కదా. ఇంటి వంటకాలన్నీ ఎవరో ఎత్తుకుపోతున్నారని ఊరంతా పాకింది. మరో విషయం ఏమిటంటే, ఇంకోవైపు నుండి రమణయ్య అనే పేదవాడి ఇంట ప్రతిరోజు రాజభోజనం దొరుకుతుంది అని ఆ మాట కూడా రాజ్యం మొత్తం పాకింది. ఈ రెండు విషయాలు ఆలోచించి చూస్తే తమరి ఇంట మాయమవుతున్న వంటకాలన్నీ ఎలాగో రమణయ్య ఇంటికి చేరుతున్నాయి అన్న అనుమానం తలెత్తింది. అందుకే నేను విచారించాను. ఈ రమణయ్య ఊరి చివరన ఒక చిన్న గుడిసెలో ఉంటాడు. చాలా పేదవాడు, కానీ దేవుడి లాంటి వారు అంటారు. కానీ ఏమైనా రమణయ్య మన దుకాణానికి వచ్చి వంటకాలు మాత్రమే దొంగలించుకుపోతున్నాడు అంటే అది నమ్మశక్యంగా లేదు. రహస్యంగా రాజభవనంలోకి రాగలిగిన వాడు ఎంత విలువైన వస్తువైనా ఎత్తుకుపోయి సుఖంగా బ్రతకవచ్చు. పూట పూట దొంగతనానికి రావడం అంటే మాటలా? అయితే ఇందులో మర్మమేమిటో తెలియటం లేదు అని మంత్రి అంటాడు. అప్పుడు రాజుగారు ఇలా అంటారు, అయితే సరే, ఒక పూట రమణయ్య ఇంట తిండి తింటే ఆ రహస్యమేంటో తెలిసిపోతుంది, కాబట్టి ఇంటికి వచ్చిన అతిథికి లేదు అని చెప్పడు అంటున్నావు కదా అని రాజు అనగానే ఇక మంత్రి కూడా సరేనని ఇద్దరూ మామూలు దుస్తులు ధరించి పెద్ద పెద్ద తలపాగలు ధరించి చేతి కర్రలో పట్టుకుని ఎవరికీ తెలియకుండా కాలినడకన రమణయ్య ఇంటికి వెళతారు. ఇక బయలుదేరే ముందు రాజుగారి వంట మనిషి ఏం వండుతున్నాడో తెలుసుకుంటారు. రమణయ్య ఇంటికి వెళ్ళగానే మంత్రి ఇలా అంటాడు, అయ్యా, మేము పొరుగురి వాళ్లము, ఈ పూట ఎండన పడి వచ్చాము, కాస్త భోజనం పెట్టించగలరా అని అడుగుతారు. వారికి వెంటనే ఆహ్వానం పలికి వారికి కూడా ఆకులు వేయించి భార్య చేత వడ్డన చేయిస్తాడు. అయ్యలారా, నేను పెట్టింది తిని వెళ్ళండి, దయచేసి భోజనం గురించి ఎలాంటి ప్రశ్నలు వేయకండి. ఆకులలో వంటకాలన్నీ వడ్డన అవుతూ ఉండగానే అవి రాజుగారి వంటశాలలో చేసిన వంటకాలని మారువేషంలో ఉన్న రాజుకు మంత్రికి తెలిసిపోయింది. వారు భోజనం చేయడానికి వచ్చిన వారు కాదు గనక రమణయ్యతో ఇలా అంటారు, గొప్ప గొప్ప శ్రీమంతులు కూడా సాధ్యం కాని ఈ వంటకాలన్నీ ఎలా లభించాయి? అవి ప్రతిరోజు వచ్చిన వారికి ఎలా వడ్డిస్తున్నావు? అయ్యా, దయచేసి ఏమీ అడగకండి, నేను ముందే చెప్పాను కదా, చెబితేనే కానీ మేము ముద్ద తినము. నువ్వు ఎక్కడో దొంగలించి మాకు పెడుతున్నావు, పరుల సొమ్ము మేము ముట్టుకోము అని రాజుగారు మంత్రిగారు అంటారు. రమణయ్యతో ఇలా అనగానే జరిగిందంతా వివరంగా రాజుగారికి చెబుతాడు రమణయ్య. అది విన్న రాజుగారు ఎంతో ఆగ్రహం వచ్చి అతను లేచి తన చేతిలో ఉన్న కర్రను తీసుకుని ఆ కుండను పగలగొడతాడు. తర్వాత ఇలా అంటాడు, ఏమిటి, ఎవరో బిచ్చగాడు వచ్చి నా ఇంటి భోజనం నీకు ఇవ్వడమేమిటి? నువ్వే ఏదో తాంత్రిక విద్యను నేర్చుకుని నాకు అబద్ధం చెబుతున్నావు. నిజంగా నీకు దానం చెయ్యాలని ఉంటే నీకు ఉన్నదానితోనే చెయ్యి. నువ్వు చెడుదారిన వెళ్ళినా చేస్తున్నది మంచి పని గనుక శిక్షించకుండా వెళ్ళిపోతున్నాను. ఆ వచ్చింది రాజుగారు అని తెలుసుకున్న రమణయ్య కుటుంబం మారు మాట్లాడకుండా ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతారు. ఇక రాజు తన మంత్రిని వెంటబెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక రమణయ్య భార్య ఆ పగిలిపోయిన పాత్రను చూస్తూ ఏకధారగా ఏడవసాగింది. అది చూసిన రమణయ్య ఇలా అంటాడు, ఊరుకోవే, మనం ఎప్పుడూ రాజభోజనమే చేస్తున్నామా? ఇవాళ్లతో మనకు భోజన సుఖం పోయింది. మనకి ఎలాగో గంజి ఉంది కదా, అతను చెప్పింది దాంట్లో కూడా నిజముంది, మనకున్న దాంట్లో దానం చేయాలి కానీ ఇలా చేయడం తప్పే కదా అని రమణయ్య తన భార్యను ఓదారుస్తాడు. మరోవైపు ఆ పాత్రని పగలగొట్టిన రాజు తిరిగి అంతఃపురానికి చేరుకుని భోజనానికి కూర్చుంటాడు. అప్పుడు వంటవాడు వచ్చి ఇలా అంటాడు, అయ్యా, రోజూ వండుతున్న వంటకాలు సగం మాత్రమే మాయమయ్యాయి, కానీ ఈ రోజు అవి పూర్తిగా కనిపించకుండా పోయాయి. వంటకాలు పొయ్యి మీద ఉన్న పాత్రలలో మాయమైపోతున్నాయి. కావాలంటే పాత్రలు కూడా చూడండి, అయినా సరే క్షణాలలో ఖాళీ అయిపోతున్నాయి. అప్పటికే రమణయ్య ఇంటిలో కూడా భోజనం చేయకుండా వచ్చిన రాజుగారు ఇలా అంటాడు, అవునా, నాకు ఇప్పుడు చాలా ఆకలిగా ఉంది, నేనేం చేయాలి? అది చూసిన మంత్రి ఇలా అంటాడు, మహారాజా, మీరు ఆగ్రహించకండి. దీనికి వంట మనిషి మాత్రం ఏం చేయగలడు? ఈ పూటకి భోజనం నా ఇంటి నుండి తెప్పిస్తాను అని చెప్పి తన ఇంటి నుండి భోజనం తెప్పిస్తాడు. కానీ రాజుగారి ఇల్లు చేరేసరికి ఆ వంటకాలు కూడా మాయమైపోతున్నాయి. అయ్యా, మమ్మల్ని క్షమించండి, మంత్రిగారి ఇంటి నుండి మేము రెండు పాత్రలు తెచ్చాము, ఆ వంటకాలు ఏమయ్యాయో మాకు తెలియదు అని భయపడుతూ చెబుతారు భటులు. అప్పుడు మంత్రిగారు ఏదో ఆలోచించి రాజుగారితో ఇలా అంటాడు, మహారాజా, అమాయకుడైన రమణయ్యను నిందించాము. అంతేకాకుండా అతను ఎంతో ప్రేమగా వడ్డించిన భోజనాన్ని వదిలి వచ్చాము. తన వంట పాత్రను కూడా పగలగొట్టాము. మనం చేసింది చాలా పెద్ద తప్పు, అందువలనే ఇలా జరుగుతూ ఉంది. నువ్వు చెప్పింది నిజమే మహామంత్రి. ఆ కోపంలో నేను చేసిన తప్పు నా కడుపు మాడేలా చేసింది. ఆకలి విలువ అర్థమయ్యేలా నాకు గుణపాఠం నేర్పింది. పద, వెంటనే వెళ్ళి అతన్ని కలుద్దాం అని వెంటనే మంత్రిని వెంటబెట్టుకుని రమణయ్య ఇంటికి వెళతాడు. నేను కోపావేశంలో చేసిన ఆ దుర్మార్గాన్ని మీరు క్షమించాలి. నేను చేసిన తప్పేమిటో తెలుసుకున్నాను. మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. మీరు చేస్తున్నది చాలా గొప్ప సేవ. మీ పాత్ర పగలగొట్టినందుకు పరిహారంగా దేవుడి మాన్యం మొత్తం ఇస్తాను. మీరే సాగు చేసుకోండి. ఇక నుండి మీ వంటశాలే మా వంటశాల. ఇక నుండి మీరు చేయించే భోజనం నుండే మాకు వంట పంపండి. దానిని మేము మహాప్రసాదంగా స్వీకరిస్తాం అన్నాడు మహారాజు. ఆ మాటలకు రమణయ్య కంగారుపడి ఇలా అంటాడు, అయ్యా, నేను మీకేమీ అన్యాయం చేయలేదు. ఆ పాత్ర పగిలిందని నా భార్య ఏడుస్తూ ఉంటే గంజి తాగి బ్రతుకుదామని చెప్పాను. అదే సమయంలో ఆ బిచ్చగాడు మళ్ళీ మా ఇంటికొచ్చాడు. ఆయన జరిగింది మొత్తం తెలుసుకున్నాడు. మా మీద జాలిపడ్డాడు. మీరేమీ చింతించకండి, త్వరలోనే మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మీ కుటుంబం మొత్తం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. తప్పు చేసిన వారు తమకు తాముగా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వద్దకు వస్తారు. ఇప్పుడు మీరు చేస్తున్న ఈ పుణ్యకార్యాన్ని ఇంతకు పది రెట్లు ఎక్కువ చేయగలరు అని దీవించి వెళ్ళిపోయారు ఆయన. ఆయన మాటలు నాకేమీ అర్థం కాలేదు. కానీ ఇప్పుడు మీరు మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారు. మీకు అన్యాయం జరిగితే అది నా వల్ల జరగలేదు. తమరే మమ్మల్ని క్షమిస్తే అంతే చాలు అంటాడు రమణయ్య. ఆ మాటలకు మహారాజు తాము చేసిన తప్పుకు ఆ మహనీయుడు ఇలా శిక్ష విధించాడు అని తెలుసుకుని ఇలా అంటాడు, జరిగిన దాంట్లో మీ తప్పు ఏమాత్రం లేదు. అందుకే మేము శిక్షని అనుభవించాము. ఇక మాకు సెలవిప్పించండి. రోజూ మీరు పంపే భోజనం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఆకలితో మీ దగ్గరికి వచ్చేవారికి కూడా అది వడ్డించండి అని చెప్పి రాజు మంత్రి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ రోజు నుండి రాజుగారు ఇచ్చిన దేవుడి మాన్యాలను సాగు చేసుకుని రమణయ్య తన కుటుంబంతో సుఖంగా జీవిస్తూ రాజుగారు ఇచ్చిన వంటశాలలో ప్రతిరోజు కొన్ని వందల మందికి భోజనాలు తయారు చేయించి వడ్డించేవాడు.
రాజుగారు కూడా రమణయ్య పంపించే భోజనాన్ని ఆనందంగా ఆరగించేవారు. ఆ పెద్దావిడ దీవించినట్టుగా రమణయ్య కుటుంబం తరతరాలుగా అన్నదానం చేస్తూనే ఉంటారు. దీన్ని బట్టి బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారంటే, మన జీవితంలో రాజయోగం పట్టాలన్నా, అతి పెద్ద మార్పు మన జీవితంలో జరగాలి అన్నా ఈ దైవ రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. అసలు ఈ సత్యాన్ని మనం గ్రహించగలిగినట్లయితే మన జీవితంలో కలిగే మార్పులు మనం ఊహించలేని విధంగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా అయ్యా అమ్మా అని ఎవరైనా ఆకలితో వస్తే వారిని కాదనకుండా లేదనకుండా వారి కడుపు నింపి పంపాలి. అది ఒక మనిషి అయినా సరే, లేదా ఏ జంతువైనా సరే, లేదా ఏ జీవి అయినా సరే. ఎప్పుడైతే ఎదుటివారి ఆకలిని మనం గుర్తించి వారి కడుపు నిండా అన్నం పెడతామో ఆ క్షణమే నిన్ను ఆ భగవంతుడు గుర్తిస్తాడు. నువ్వు పడుతున్న మదన ఏదైతే ఉందో, నీ సమస్య ఏంటో వెంటనే ఆ బాబాగారు తీరుస్తారు. కాబట్టి జీవితంలో ఎప్పుడూ కూడా ఎవరైనా నీ దాకా వస్తే, ఏదైనా సమస్యతో నీ ముందుకు వస్తే వారికి ఏదైనా తోచిన సహాయం చేయండి, లేదా తోచిన పరిష్కారం ఇవ్వండి. అంతేకాని వాళ్ళని చీదరించి పంపకండి అని బాబాగారు ఈ చిన్న కథ ద్వారా మనకు చక్కటి ఉపదేశాన్ని అందించారండి. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.